యూరియా కొరతపై స్పందించిన Pvn madhav, యూరియాను ఇతరత్రా అంశాలకు వాడుతున్నారనే విషయం బయటపడిందని బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు Pvn madhav పేర్కొన్నారు. కృష్ణా జిల్లాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ యూరియాను పక్కదారి పట్టించడం వల్లే కొరత ఏర్పడిందని పేర్కొన్నారు.
యూరియా యొక్క డిమాండ్ విపరీతంగా పెరగడం జరిగింది. పంటకి ఎక్కువ వాడటం ఒక ఎత్తు అయితే, ఏదైతే agriculture officers demand note పెడతారో దానికి సరిపడ్డా యూరియా ఇవ్వటం జరిగింది. అయితే యూరియాని ఇతరత్ర అంశాలకి వాడుతున్నారనే విషయం కూడా బయటపడింది. దాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం, పక్కదారి పట్టించిన కారణంగా యూరియా కొరత ఏర్పడింది. సో ఆ విధంగా విపరీతంగా ఏదైతే కొరత ఏర్పడింది, సప్లైకి డిమాండ్ సరిపోయింది. ఎంతైతే డిమాండ్ ఉందో దాని ప్రకారం సప్లై చేయడం జరిగింది. కానీ డిమాండ్ పెరగటం కారణంగా, సో అది అనేక కారణాల కారణంగా పెరగటం జరిగింది. దాని నేపథ్యంలో తప్పనిసరిగా దాని నిల్వలు పెంచి ఎప్పుడు నెక్స్ట్ టైం ఆ కష్టం లేకుండా చూసే ప్రయత్నం తప్పనిసరిగా.